హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి, బ్లౌజులు అయితే ఎవ్వరు చూపించమన్నా చూపించట్లేరండి. అంటే నేను స్టిచ్ చేసిన బ్లౌజులు ఎలా ఫిట్టింగ్ వస్తున్నాయి అనేది మీకు చూపించాలంటే కస్టమర్స్ ఎవరు కూడా ఇష్టపడట్లేరు. అందుకని చెప్పేసి నేను కుట్టుకున్న blouse ఇలా ఒంటికి అద్దినట్టుగా రావాలి అంటే టిప్స్ ఏమేమి ఫాలో అవ్వాలి అనేది అయితే చెప్తాను. ఇంకా ఫ్రంట్ రా నెక్ వచ్చేసి రౌండ్గా రాకుండా వి షేప్లో వస్తుంది కదా, అలా వి షేప్లో రాకుండా చెస్ట్ అడ్జస్ట్మెంట్ కోసం షేప్ బెల్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండడం కోసం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే చెప్తాను. ఈ వీడియోలో నేను హ్యాండ్స్ గురించి అయితే ఏం చెప్పనండి, ఎందుకంటే ఈ హ్యాండ్స్ కటింగ్ మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. నెక్ చూసారుగా బ్రాడ్గా రౌండ్గా వచ్చింది. అలా రావాలి అంటే ఎలా కట్ చేయాలనేది అయితే చెప్తాను. షోల్డర్ పాయింట్ ఇలా మిడిల్లో కూర్చోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర చూడండి ఎలాంటి ముడతలు కూడా లేవు. ఇలా ఉండాలి అంటే blouse ఎలా కట్ చేయాలి అనేది అయితే చెప్తాను. నేనైతే బ్లౌజ్ని నడుము లూజ్తోనే కట్ చేస్తానండి. చాలామంది నడుము లూజ్తో కట్ చేయొద్దు, చెస్ట్ లూజ్తో కట్ చేయాలి అని అంటారు. అంత అవసరం ఏం లేదండి. నడుము లూజ్ కంటే చెస్ట్ లూజ్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది. మరీ లావుగా ఉన్న వాళ్ళకు థర్టీ ఫైవ్ ఎబో ఉన్న వాళ్ళకైతే ఒకటి పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది. అది గుర్తుంచుకుంటే సరిపోతుంది. మనం డీప్ నెక్ డీప్ నెక్ బ్లౌజులు అన్నిటికి కూడా ఇలా నడుము నెక్ నడుము లూజ్ తోటి blouse మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. నేను బ్లౌజ్ని ఇలా కొలుచుకొని నాలుగు భాగాల కింద చేసుకొని మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత వన్ ఇంచు డాట్స్ కోసం రెండు ఇంచులు ఖర్చు కోసము మార్కింగ్ చేసుకున్నాను. పదకొండు ఇంచులు అయితే వచ్చింది. ఇంకా పదకొండు ఇంచులను ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను. నేను చెప్పిన విధంగా మీరు కటింగ్ అయితే చేశారనుకోండి, పర్ఫెక్ట్ blouse cutting అయితే వస్తుంది. ఇంకా మెథడ్స్ ఫార్ములాస్ అని టైం వేస్ట్ అయితే చేసుకోకండి. ఈజీ వేలో నేర్చుకుంటే మనకు చాలా రోజులైతే గుర్తుంటుంది. హార్డ్ వర్క్ చేసే కంటే స్మార్ట్ వర్క్ చేయటం ఇంపార్టెంట్ అనమాట. ఇలా షోల్డర్ వరకు ఇలా మార్కింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. అదే పనిగా ఇంకా మనం నెక్ మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి నెక్ కోసం మనం నెక్ అంతా పొడవుగా మార్కింగ్ చేసేటప్పుడు సాగుద్ది కాబట్టి ఇదిగోండి ఈ విధంగా కప్పును మార్కింగ్ చేసుకుంటే మనకు నెక్ పొడవు అయితే వచ్చేస్తుంది. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఇక్కడ పైపింగ్ పెట్టాలి అనుకుంటున్నాను కాబట్టి పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టాను నేను. ఐదున్నర ఇంచుల షోల్డరు, ముప్పై ఇంచుల నడుము ఉంది కాబట్టి ఐదున్నర ఇంచుల షోల్డర్ అయితే పెట్టాను నేను ఇక్కడ. రెండు ఇంచులు నెక్, మూడున్నర ఇంచుల షోల్డర్ అనమాట. చూడండి ఈ విధంగా, ఓకేనా. తర్వాత హ్యాండ్ చంక డౌన్ ఉంటుంది కదా, చంక డౌన్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మూడు పైన రెండు ఇంచులు, చంక డౌన్ కోసం ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఐదున్నర ఉండే విధంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇలా ఆర్మ్ డౌన్ కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పొడవు కూడా కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకున్నాను.
తొమ్మిది ఇంచులు ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ కూడా తొమ్మిది ఇంచులు వచ్చే విధంగా పెట్టుకుంటే మనకు లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది అనమాట. కొంచెం క్రాస్గా పోకుండా స్ట్రైట్గా వస్తుంది. పదిహేను పావు ఇంచులు వచ్చింది మనకు మొత్తం blouse పొడవు. రౌండ్ కూడా చూడండి, నేను ఇక్కడ వెడల్పు ఎక్కువ రావడం కోసం, బ్రాడ్గా రావడం కోసం కర్వ్ అనేది కొంచెం ఎడ్జ్కి ఇచ్చాను. తర్వాత రెండు ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాను. అదే చెస్ట్ లూజ్ అయిపోతుంది. నడుము లూజ్ కంటే వన్ ఇంచ్ ఎక్కువ చెస్ట్ లూజ్, ఓకేనా. తర్వాత ఈ మూలలో ఇలా గీసి రౌండ్ షేప్ అయితే ఈ చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేసుకున్నాక అక్కడికి కలుపుకోవాలి. మనకు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు అనమాట. ఎనిమిది ఇంచుల ఆర్మ్ లూజ్ కరెక్ట్గా రావాలి. చూడండి వచ్చింది మనకు పర్ఫెక్ట్గా చెస్ట్ లూజ్ దగ్గర ఈ ఎనిమిది వచ్చింది చూడండి. ఈ విధంగా రావాలన్నమాట. అప్పుడు మనకు చంకలో ముడతలు రావు. నేను చూపించాను కదా blouse అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట, ఓకేనా. ఇలాగ రెండు ఇంచులు ఖర్చు. ఇక్కడ డాట్స్ మనం ఏదైతే వన్ ఇంచ్ డాట్స్ కోసం మిగిలిచ్చాం కదా, ఆ డాట్స్ని ఇలా నడుము లూజ్లో సగానికి మార్కింగ్ చేసుకొని ఇలా ఒక నాలుగు ఇంచుల పొడవు వేసుకోండి. తక్కువ వేసుకోకండి, మూడు ఇంచులు వేసుకున్నారనుకో తక్కువ అయిపోతుంది. నాలుగు ఇంచుల పొడవు ఉందనుకోండి blouse ఫిట్టింగ్ బాగుంటుంది, ఓకేనా. డాట్స్ పొడవు కూడా నాలుగు ఇంచులు పెట్టుకోండి. తర్వాత మనం మంచిగా ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. కొంతమంది నెక్ కట్ చేయరు, నేనైతే నెక్ వెంటనే కట్ చేసుకుంటాను. మార్కింగ్ పోతుంది కదా, వెంటనే కట్ చేసుకోవాలి. నేను వర్క్ బ్లౌజ్లకు కూడా అంతే నెక్ ఫాస్ట్గా కటింగ్ అయితే చేసేసుకుంటాను. ఇంకా హ్యాండ్స్ కటింగ్ అయితే ఇక్కడ ఏం చూపించట్లేను. హ్యాండ్స్ ఆల్రెడీ ఇలాంటి బుట్ట హ్యాండ్స్ ఒక వీడియో అయితే చేసి పెట్టాను, చూడండి ఎవరైనా చూడని వాళ్ళైతే మన ఛానల్లో ఉంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా తీసుకోవాలి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు కొంచెం క్రాస్ ఎక్కువగా ఉంటేనే blouse అనేది ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా క్లాత్ సరిపోక ఇరుకిరుకుగా ఉంటుంది, అప్పుడు blouse అనేది కుదరదు అనమాట. మెయిన్లీ ఫ్రంట్ పార్ట్ అనేది ఇంపార్టెంట్. బొద్దుగా ఉన్న వాళ్ళకు బాగా గుర్తుంచుకోండి మీరు. ఇలా ఈ విధంగా క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత కింది నుంచి ఒక రెండు ఇంచులు మలుచుకొని ఒక మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే షేప్ బెల్ట్ వస్తుంది కదా, షేప్ బెల్ట్ బదులుగా మనం ఒక రెండు ఇంచులు తగ్గించుకున్నాం అనమాట పొడవు. తర్వాత ఉక్సు కాజా పట్టీకి ఇటువైపు పొడవు లైన్ గీసుకోండి. మనకు బ్యాక్ పార్ట్ కంటే కూడా ఫ్రంట్ పార్ట్ నెక్ చిన్నగా ఉంటుంది కదా, అందుకని ఈ పావించి ఎందుకు ఎక్స్ట్రా తీసాను అంటే మనకు నెక్ రౌండ్గా రావాలి అంటే అందులో ఖర్చు కోసం ఒక పావించి ఎక్స్ట్రా గీసుకోవాలన్నమాట. ఈ పావించు గీసుకోవడం వల్ల రౌండ్ షేప్ అనేది మనకు నీట్గా వస్తుంది. ఉన్న రౌండ్లోనే మనం ఉక్సు కాజా పట్టీకి మలిచామనుకోండి వి షేప్ వస్తుంది అనమాట నెక్, అందుకని అనమాట. తర్వాత చంక దగ్గర ఇలాగా ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. తర్వాత ఉక్సు కాజా పట్టి పొడవు మనం blouse నుంచి నాలుగో ఉక్స్ వరకు, అంటే కింద నుంచి ఒక ఉక్సు తీసేసి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు కొలుచుకోవాలి తప్పకుండా, ఆది blouse నుంచి కొలుచుకోవాలి. ఆది blouse కుదరట్లేదు అంటే మాత్రం ఇగ్నోర్ చేయాలి. కుదిరింది అంటే ఆది blouse నుంచే పొడవు తీసుకోండి. ఆది blouse కుదరలేదు అంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్ దించుకోండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు. లేదు అంటే ఆ రెండు ఇంచుల లైన్ మీదనే వస్తుంది. ఓకేనా? ఇలాగ రెండున్నర ఇంచులకు ఒక మార్కింగు, మిడిల్ డాట్ రెండున్నర ఇంచులు ఇలాగ కలుపుకోండి. ఒక హాఫ్ ఇంచు సైడ్కి తీసుకోండి ఇలాగా. ఇక్కడ మనం సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మధ్యలో స్పేస్ పెరుగుద్ది అనమాట. చెస్ట్ అడ్జస్ట్ అవ్వడానికి ఉంటుంది, క్రాస్ పీస్ కాబట్టి ఇంకా మనకు స్పేస్ ఎక్కువ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఉక్స్ కాజా పట్టీ వైపు ఒక డాట్, మిడిల్ డాట్. ఈ ఉక్స్ పట్టి డాట్ అయినా మెయిన్ డాట్ అయినా కానీ పొడవు ఎక్కువగా ఉంటే కొచ్చగా వస్తాయి, పొడవు తక్కువగా ఉంటే కొచ్చగా రావన్నమాట. కస్టమర్ చాయిస్ని బట్టి వీటి పొడవు అనేది తీసుకోవాలి. ఓకేనా? ఈ మూడు డాట్స్ కూడా సమానంగా ఇలా గుండ్రంగా వచ్చే విధంగా చూసుకోండి, త్రిభుజాకారంలో రావాలన్నమాట. ఓకేనా? మనకు థర్డ్ డాట్ అనేది కుట్టేటప్పుడు వస్తుంది. ఇప్పుడు మరీ మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే మార్కింగ్ చేసాను అనమాట నేను. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ ఎంత జాగ్రత్తగా కట్ చేసామో షేప్ బెల్ట్ కూడా అంతే జాగ్రత్తగా కట్ చేయాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, చెస్ట్ దగ్గర ఇంత ఎక్కువ క్లాత్ అనేది కిందికి ఇలా వచ్చింది కాబట్టి చెస్ట్ అడ్జస్ట్ అయిందనమాట. ఓకేనా? చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇంత కిందికి అయితే తీసుకోకండి. ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, ఇదైతే మనకు నడుం దగ్గర అతుకు వేసుకోవడానికి సరిపోతుంది అనమాట. ఇంకా మిగిలిన పీస్లో మనం షేప్ బెల్ట్ అయితే తీద్దాము. షేప్ బెల్ట్ ఎట్లా అంటే పదకొండు ఇంచుల బ్యాక్ పార్ట్ వెడల్పు ఉంది కదా, సేమ్ అదే పదకొండు ఇంచుల వెడల్పు అయితే తీసుకొని ఇటువైపు మూడున్నర, మధ్యలో పావు తక్కువ మూడు, ఇటువైపు మూడు ఇంచులు అనమాట. అంటే షేప్ బెల్ట్ వెడల్పు నేను ఎక్కువగానే తీసుకుంటున్నాను. వెడల్పు అంటే కొంతమంది కస్టమర్స్ షేప్ బెల్ట్ చిన్నగా కావాలంటారు, కొంతమంది ఎక్కువ కావాలంటారు. కానీ షేప్ బెల్ట్ వెడల్పుగా ఉంటేనే చెస్ట్ అనేది మంచిగా కూర్చుంటుంది. అది ఒక చిన్న సీక్రెట్ అనమాట, మీరు గుర్తుంచుకోండి. షేప్ బెల్ట్ కొంచెం వెడల్పుగానే తీయడానికి అయితే ట్రై చేయండి. కస్టమర్ చాయిస్, ఇంకా కస్టమర్ వద్దంటే సన్నగానే తీసేయండి. సన్నగా అయితేనేమో మూడు ఇంచులు, రెండున్నర రెండున్నర, ఇంక ఇదైతే మిగిలింది. మెయిన్ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. నేను వీటి కోసం బుట్ట హ్యాండ్స్ అయితే కట్ చేశాను కదా. బుట్ట హ్యాండ్స్ కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మెయిన్ క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనకు బుట్ట హ్యాండ్స్ అయితే వెళ్తాయి. నార్మల్ హ్యాండ్ కంటే ఐదు ఇంచులు ఎక్కువ ఇలా డబ్బా షేప్ గీసేసుకొని మిగతాది మనం ఐదు ఇంచుల హ్యాండ్ పొడవు, ఒక రెండున్నర ఇంచుల హైట్ పెంచుకున్నాం అనమాట. ఇది హ్యాండ్ కదా, ఈ ఐదు ఇంచులు ఎక్స్ట్రా అనమాట. ఇంతే, బుట్ట హ్యాండ్స్ చాలా సింపుల్. మీకు అర్థం కాలేదంటే వీడియో అయితే ఉంది చూడండి. బుట్ట హ్యాండ్ కొంతమంది నార్మల్ blouse కూడా చెప్పండి అక్క అంటున్నారు. నార్మల్ blouse ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది, మనకు సరిపోదు అనమాట. బుట్ట హ్యాండ్స్కి కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది కాబట్టి నార్మల్గా హ్యాండ్ తీసేదానికంటే డబల్ క్లాత్ పడుతుంది. చూడండి ఈ విధంగా పడుతుంది కాబట్టి మనకు క్లాత్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఎక్కువ ఉన్న పీస్ వచ్చినప్పుడు మాత్రమే ఈ విధంగా అయితే కుట్టగలుగుతాము. అందుకే కస్టమర్ ఇచ్చినప్పుడు ఎప్పుడైనా blouse వాళ్ళు ఇచ్చిన blouse వాళ్ళు చెప్పిన మోడల్కి సెట్ అవుతుందా లేదా, లేకపోతే అసలు వాళ్ళ సైజుకి ఈ పీస్ సరిపోతుందా లేదా అని కవర్ ఇవ్వగానే లోపల పెట్టేసుకోకుండా మనం అన్ని లైనింగ్ సరిపోతుందా, మెయిన్ క్లాత్ సరిపోతుందా, అసలు బూటీస్ ఎట్లా వచ్చినాయి, వీళ్ళకి క్లాత్ సరిపోతుందా లేదా అని చెక్ చేసుకొని మరీ తీసుకోవాలన్నమాట blouse పీసు. నేనైతే ఇదే ఫాలో అవుతాను. తీసుకోవటము, ఇంకెప్పుడు కావాలి అనేది కవర్ మీద రాసుకోవటము, అప్పుడైతే నాకు గుర్తుంటుంది ఎదురుగా ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడు అనేది, ఎప్పుడు ఏవి ఇవ్వాలి అనేది కవర్స్ చూసినప్పుడు గుర్తొస్తుంది అనమాట నాకు. ఇదైతే టిప్ ఫాలో అవ్వండి మీరు, ఓకేనా. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ క్లాత్ ఎక్కువగానే వచ్చింది కాబట్టి నేను పార్ట్స్ వైజ్గా కట్ చేస్తున్నాను. క్లాత్ తక్కువగా ఉంటే మాత్రం అన్నీ ఒకేసారి పరిచేసుకొని క్లాత్ మీద కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్, ఎటు పడితే అటు జారిపోతుంది. వీలుంటే గమ్ పెట్టుకోవడానికి ట్రై అయితే చేయాలి. నేనైతే గమ్ పెట్టుకుంటాను. జార్జెట్ క్లాత్కి మాత్రమే గమ్ పెడతాను. సిల్క్, నార్మల్ కాటన్ ఇలాంటి వాటికి వేటికి పెట్టను, జార్జెట్ మాత్రమే. ఎందుకంటే సాగిపోతాయి అన్నమాట, ఒకవైపు వేస్తుంటే ఇంకోవైపు సాగిపోతాయి కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా కుట్టాలి. ఇంకా గమ్ పెడితే కూడా చాలా నీట్గా వస్తుంది blouse అయితే. మీరు చూసారు కదా, అంత నీట్గా ముడతలు అయితే అస్సలు రావు. ఉగ్గులు అంటే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ పర్ఫెక్ట్గా ఉండక మనం చుట్టూ కుట్టేటప్పుడు ముడతలు వచ్చేయడం వల్ల మనకు నేను చూపించాను కదా, అంత పర్ఫెక్ట్గా రాదనమాట. చుట్టూ ముడతలు ముడతలు రావడం, లైన్స్ పడ్డట్టుగా రావడం, అట్లా క్లాత్ లైనింగ్ క్లాత్ తక్కువ, మెయిన్ క్లాత్ ఎక్కువ ఉండటం అట్లా జరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే లైనింగ్ని ఒకవేళ కాటన్ అయితే పిండేసుకోండి. పిండేసుకోవడం వల్ల మనకు ముడతలు అనేవి అవాయిడ్ చేయొచ్చు అనమాట. పిండేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ మెయిన్ క్లాత్ మనకు సింక్ అవ్వదు, కానీ కాటన్ ఏమవుతుందంటే సింక్ అవుతుంది పిండిన తర్వాత. అదేదో మనం కటింగ్కు ముందే పిండేసుకున్నాం అనుకో, తర్వాత సింక్ అయినా కానీ ముడతలు ఏర్పడవు అనమాట. అంతే. చాలామందికి డౌట్స్ ఉంటుంది అసలు ఎందుకు పిండేయాలి లైనింగ్ అనేది, అంతే అనమాట, ఏం లేదు. మనకు కుట్టిన తర్వాత ముడతలు అనేవి కనపడకుండా ముందే మనం పిండేసుకుంటే ఇంకా సాగే పని ఉండదు కదా, ముడతలు వచ్చే పని ఉండదు, సింక్ అయ్యేది ఉండదు. కాబట్టి ఈజీగా నీట్గా ఉంటుంది అనమాట blouse. ఇక్కడ చూడండి, నేను లైనింగ్ని రెండు పీసులు తీసుకున్నాను, మెయిన్ క్లాత్ మాత్రం ఒక ఒక్కొక్క పీసే తీసుకున్నాను. ఇలా షేప్ బెల్ట్ అయితే మందంగానే ఉంటుంది. ఇంకా మే క్లాత్ ఎక్కువగా ఉంటే మెయిన్ క్లాత్ డబల్ అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడే గమ్ కూడా పెడుతున్నాను. చాలా స్పీడ్గా వర్క్ అయితే చేస్తాను నేను, కొంచెం ఫాస్ట్గా మీకు చూపిస్తున్నాను అంతే. గమ్ కూడా చూడండి, గమ్ కోన్స్ యూజ్ చేస్తానన్నమాట.
కోన్స్. వీటిని నేను మీషోలో ఆర్డర్ పెట్టాను, కొంచెం తక్కువ కాస్ట్లోనే వచ్చినాయి. డబ్బా తీసుకుంటే ఏమవుతుందంటే మొత్తం అయిపోయేదాకా పడదు, చాలా తిప్పలు పడాలి, ఆరిపోతుంది. ఈ గమ్ కోన్స్ అయితే చిన్న గుండు పిన్ అయితే ఎడ్జ్లో మనం పెట్టేసుకొని పక్కకు పెట్టుకున్నామంటే అసలు ఆరిపోదు, నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా గమ్ పెట్టేటప్పుడు కూడా ఎడ్జెస్కి, అంటే మనం ఖర్చు కోసం ఏదైతే కుట్లలోకి పోతుందో ఆ హాఫ్ ఇంచ్లోనే మనం గమ్ అనేది పెట్టాలి. మొత్తం పెట్టేసుకున్నారనుకో మనకు కస్టమర్కి తర్వాత కనపడి ఏంది గమ్ పెట్టంటే చీర అని అంటారు. కాబట్టి మనకేదో పని సులువుగా కావడం కోసం మనం ఈ పని చేస్తున్నాం కాబట్టి కుట్లలోకి పోయే క్లాత్ ఉంటుంది కదా, అక్కడ మాత్రమే ఎడ్జెస్లో ఎడ్జెస్లో గమ్ అయితే పెట్టుకోండి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి జార్జెట్ క్లాత్లు లైనింగ్ని మెయిన్ క్లాత్ని అటాచ్ చేసుకోవడం అనేది పెద్ద పని అన్నమాట. కాబట్టి ఇంకా ఇలా గమ్ పెట్టి జాయిన్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా పని అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్కు అతికిచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ ఆపోజిట్ సైడ్లో రెండు ఇలా పెట్టుకున్న తర్వాతే మీరు గమ్ అనేది పెట్టుకోండి. ఎందుకు అంటే మనకు రెండు కుడివైపుకు రెండు ఎడమ వైపుకు రాకుండా ఒకటి అటు ఒకటి ఇటు వస్తుంది, మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం అంతే. షేప్ బెల్ట్లు ఎట్లయితే జాయిన్ చేసుకుంటామో సేమ్ ఇట్లా ఫ్రంట్ పార్ట్కి కూడా గమ్ము. ఒకటి ఏంటంటే మనం blouse గమ్ పెట్టేటప్పుడు జస్ట్ ఫ్రంట్ బ్యాక్ పెడితే సరిపోతుంది, హ్యాండ్స్కి పెట్టాల్సిన అవసరం కూడా లేదు, కొంచెం పని అయితే తగ్గుతుంది అనమాట. ఎందుకు చెప్తున్నాను అంటే ఫ్రంట్కు బ్యాక్కు ఆర్మ్ రౌండ్, చంక రౌండు, అదే నెక్ రౌండ్ దగ్గర రౌండ్స్ తిప్పడం రాదనమాట కొత్తగా నేర్చుకునే వాళ్ళకు. అందువల్ల క్లాత్ అనేది ముడతలుగా రావడం ఇట్లా జరుగుతుంది, ఉగ్గులు ఉగ్గులు వస్తుంది అనమాట లేసినట్టుగా. కాబట్టి ఆ మిస్టేక్స్ అయితే జరగకుండా పర్ఫెక్ట్గా blouse అనేది ఉంటుంది. ఇన్ని టిప్స్ ఫాలో ఫాలో అయ్యాను కాబట్టే నా blouse అంత నీట్గా వచ్చింది. ఇంకా స్టిచ్చింగ్ వీడియో అయితే తీయలేదండి, సారీ దానికి మాత్రం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాను. ఇలా మిగిలిన పీసులన్నీ కూడా ఒక దాంట్లో పెట్టేసి కట్ అయితే కట్టుకుంటాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చెప్ చేయండి. మీకు నేను చెప్పిన టిప్స్లో ఏ ఒక్క టిప్ యూజ్ అయినా కానీ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.